వస్తాయండి బాల్స్ వస్తాయి ఉదయం ఆరున్నర కల్లా రేపు ప్రదర్శన మొదలు పెడతారండి ఆరు గంటలకి పిలుస్తారు ఆరున్నర ప్రదర్శన అయితే మొదలు పెడతారు మొత్తం పదిహేను గంటలు యజమానుల పేర్లు నమోదు చేస్తున్నారని ప్రాప్తిస్తున్నారు మీరున్నా లేకపోయినా కంటిలో కంప్యూటర్ సంస్థలో ప్రాజెక్టు జరుగుతుంది ఈ ప్రదర్శనలో పదిహేను దశలు కాదు రేపు ఉదయం ఐదు దశలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి పది కూడా రేపు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించి వెంటనే తీసుకురావాలి రేపు ఉదయం మొదటి దశ ఎవరైతే వస్తారో వారు ఆరు గంటల ముప్పై నిమిషాల కోర్టులో కావాలి టీషర్ట్ మీకు ఇస్తారు ప్రకారం మాత్రమే ఉపయోగించాలి కరెక్ట్గా కొట్టకూడదు పొడవకూడదు తోట టచ్ చేయకూడదు సమయం ఇరవై ఐదు నిమిషములు సీనియర్ విభాగానికి ఇరవై ఐదు నిమిషములు ఆ దానికి మాత్రం కోర్టు వెల్చి నుండి వారు పర్యవేక్షించుకోవడానికి అవకాశంగానే ఉంటుంది ఎవరు కూడా వెళ్ళకూడదు

ఈ రూల్స్ విరుద్ధంగా నేర్చుకున్నా లేకపోతే అటువంటి ఎవరైనా కొత్త వారు వీటికి సంబంధించిన వారి కోర్టులో ప్రదర్శన జరిగేటప్పుడు లోన్కి వచ్చినా కూడా క్యాన్సిల్ చేయబడుతుంది సీనియర్స్ విభాగానికి

ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನರಸಂಹಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ನಂದಮೂರಿ ತಾರಕರಭೂಸ್ ಮಚ್ಚಿನ ಕೊಳೇಶ್ವರ ತಮ್ಮೂರು ತಮ್ಮ ಪ್ರಕಾಶ್ ಮೂರು ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ರಂಗೋಪಾಲ ರೆಡ್ಡಿ ಗುಂಪು ಮಾಂಜಿನ ತಿರುಪಾರ ಜಿಲ್ಲಾ ಶ್ರೀ ರಾಮಲಿಂಗೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ಆರ್ ಮೆಮೋರಿಯಲ್ಯೇತ್ರೆ ರೆಡ್ಡಿ ತಾಡೇಪಲ್ಲಿ ತಾಳೆಪಲ್ಲಿ ಮಂಡಲೂರು ಜಿಲ್ಲಾ నల్లమల్ల టైగర్ ఉన్నారు నాలుగు శ్రీ సీతారామ స్వామి దేవస్థానం కారసాని కారసాని త్రివాకర్ రెడ్డి గారు రెండుపాలెం గుంటూరు మండలం గుంటూరు జిల్లా ఉన్నారు ఐదు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీసులతో కుందూరు రాంగోపాల రెడ్డి గారు గుంపులమల్ల నంద్యాల జిల్లా శ్రీ వల్ల దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ేశ్వరెడ్డి గారు పాండాల జిల్లా సాంబ ఉన్నారు ఆరు బోర్దే సాంబామ తల్లి ఆశీసులతో బోస్ అక్కోట శ్రీకృష్ణ చౌదరి గారు శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం సుందూరు మండలం బాపుట్ల జిల్లా లయన్ నర్సింహ ఉన్నారు ఏడు శ్రీ సువత్సరా సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్లతో జిఎల్ఆర్ బోస్ గరికపాటి వెంకట్ గారు సన్నా లక్ష్మణ్య సౌదరి గారు తడుగొట్టుపాడు ప్రతిపడ మండలం గుంటూరు జిల్లా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సుల ఎల్విఆర్ మెమోరియల్ వెంకిరెడ్డి నిక్షేత్ రెడ్డి గారు తాడేపల్లి తరుగా నందు తరఫున ఉన్నారు ఎనిమిది శ్రీ వెదురుబాక విజయతుల అమ్మవారి ఆశీస్సులతో కన్నీకంటి అరుణ్ చౌదరి గారు ప్రముఖ జర్నలిస్ట్ గుంటూరు ఉన్నారు తొమ్మిది శ్రీ బల్లిపురం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ పౌలూరు వీరాస్వామి సోదరు గారు బల్లిపురం బల్లిపురం మండలం మాపట్ల జిల్లా సుబ్రహ్మణ్యం వర్గ ఉన్నారండి ఉన్నారండి శ్రీ హనుమాన్ బ్రష్ హైదరాబాద్ సత్యనారాయణ గారు కుక్కోలు గురంగూడ మండలం నల్గొండ జిల్లా పదకొండు శ్రీ బల్లిపూర పోలర్మ తల్లి ఆశీసులతో పీజీఎస్ఆర్ బల్లిపురం బల్లిపురం మండలం మాపట్ల జిల్లా బుట్ట జ ఉన్నారు పన్నెండు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగ శివశంకర్ గారు అగ్రహారం జిల్లా పదమూడు శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్లతో మొన్న రెడ్డి గారు శ్రీ మహేశ్వర రెడ్డి గారు దర్వాద కొత్తపల్లి మాపట్ల మండలం మాపట్ల జిల్లా ఉన్నారు పద్నాలుగు జానపల్లి చైంద్రబాబు ఆశీస్సులతో జోరేపుల చదుచంద గారు విరామన్న ప్రకాశం జిల్లా పవర్ స్టార్ ఎవర

ప్రకారం ఉదయం శాతం సాయంకాలం ప్రత్యేకం కమిటీ వారు షర్ట్స్ తప్పనిసరిగా ధరించి రావాలి అదేవిధంగా మీకు బ్యాగ్ కూడా ఇవ్వటం జరుగుతుంది తప్పనిసరిగా అవమానం ఉత్తుకు కోసం సాయంకాలం భోజనం సోకి కూడా అది తీసుకొచ్చి మీకు అందజేయడం జరుగుతుంది ప్రార్థిస్తున్నాను శ్రీ శ్రీ ఓంకారద్దేశ్వర స్వామి ఆశీసులతో బోరేడు కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల నంజారా మండలం జిల్లా శ్రీ మట్టపల్లి లక్ష్మీ స్వామి ఆశీస్సులతో సురేంద్ర రెడ్డి గారు గౌరవ ఏఎస్పి గారు సురిగి రెడ్డి గారు సారంగారెడ్డి గారు విజయనగర్ గారు విజయనగర్ మండల సూర్యాపాట జిల్లా వీరు నరసింహారెడ్డి జూనియర్ కనివ మూడవ గడ్డుగా పోటీకి రావాలి మధునే శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీసులతో ఎం కేఎంబోస్ మేఘా కృష్ణమోహన్ గారు గంటశాల విజయవాడ కృష్ణా జిల్లా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీసులతో నందమూరి తారకరమ బోస్ మర్కి కోలేశ్వరావు గారు తమ్ముకూరు తమ్ముకూరు మండల ప్రకాశం జిల్లా తమ్మైతే రావాలి

గుంటూరులతో ఎన్ రెడ్డి గారు తాడేపల్లి తాడేపల్లి మండలం గుంటూరు జిల్లా గరుగా నందు పన్నెండో పోటీ రావాలి శ్రీ బెద్రపాకు విజయదుర్గ అమ్మ ఆశీస్సులతో గన్నిగం అరుణ్ చౌదరి గారు ప్రముఖ జర్నలిస్ట్ గుంటూరు 19వ జట్టు ఫాల్దీక్రౌల్ శ్రీ బల్లికనపల్లి మండల కేంద్రం ఆసిఫ్రత తో పిఎస్టర్ బోస్ ఫౌనర్ గెలసనస్టాదకరు బల్లికనమ బల్లికనమన్న బంపట్ల జిల్లా సుబ్రహ్మణ్యం అర్దా 15వ జట్టు ఫాల్దీక్రౌల్ శ్రీ హనుమాన్ బోస్ ఐతరా సత్యనారాయణ గర్ కోప్పోలు పొరంపుర మండలం నల్గొండ జిల్లా తెలంగాణ రాష్ట్రం ఏడాది బలిపూర పోలవరం తల్లి ఆశిస్తులతో టీవీ పాల్గొరు విరాస్వామి సోదరి గారు బలిపుర బలిపూర్ మండలం మాపల్ల జిల్లా కొత్త జా ఒడజత పోడికారు కొడోజతండి శ్రీ మనుషాని ఆశీస్సులతో లక్ష్మీ నారాయణ శోషణకర్ గారు చేసే అగ్రహారా వెబ్ వార్త మనం ప్రకాశితం అవ్వడం tarkoపన అయిదవ జత పోడికారు పరిమేనండి శ్రీ నారక తరకమ కయ ఆశీస్

20వ జట్టు కాటేక్ రాల్ ఆలార్ ప్రసిద్ధి రోహన్ బాద్గా హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర మండల్ జగమండి నాలుగో జట్టు కాటేక్ రాల్ కొనయండి అతం బలమైన జట్టుకు పేర్ నమజ్ చేసుకొని సీనియర్ సిబ్బగానికి రేపు జరిగే సీనియర్ సిబ్బగానికి స్వాతిత జరిగింది ಮೊಟ್ಟ ಮೊದಲ ಶ್ರೀ ಸೀತಾರಾಮ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ತಾರಸ್ಥಾ ತಾರಸ್ಥಾ ದಿವಕರ್ ರೆಡ್ಡಿ ಆರು ಗಂಟೆ ಐದವ ಜೊತೆ ರುದ್ರ ಮಹೇಶ್ವರ ರೆಡ್ಡಿಮಹೇಶ್ವರ ರೆಡ್ಡಿ ಮಾಪಟ್ಟ ಜಿಲ್ಲಾ ಮೂಡವ ಜೊತೆಗ श्री श्री ओंकार सिद्धेश्वर स्वामी आशिष किसरे नंदा मंडळ नंदार जिल्हा श्री मठपल्ली लक्ष्मी नरसिंहस्वामी सुरेंद्रे गौरव एस गुंकी साकारनगर उजय नगर मीरापुरम जिल्हा राष्ट्र वीर नरसिंह रेनियर नगव जप्रिरा रोहनबाबू गैदराबाद राष्ट्र जगमस्वामी नागशिवशेखर गार ర్సింహ జాత శ్రీ హనుమాన్ కోర్ సైతరాజు సత్యనారాయణ గారు గుప్పూరు మండలం నల్గొండ జిల్లా గారు ఎనిమిదవ జాత సైదరాబాబు ఆశిస్తులతో గారు तुम्ही जत श्री लक्ष नरसिंहस्वामी आशिस्तूर रामगोपाल रेडिया तिरव नंदा जिल्हा श्री वल्ली दोनसेन सर्व सुब्रम्या स्वामी बोस रेसूम नंदार जिल्हा जतक श्री विदर्भात विजयदुर्ग अमवार अरुण चौधरी गुण प्रमुख जर्नलिस्ट गुंतवणूक पदक जत

ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ರಾಮಗೋಪಾಲ ನಂಜಾರ ಜಿಲ್ಲಾಂಗೇಶ್ವರ ಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ಎಲ್ವಿಆರ್ ಮೆಮೋರಿಯಲ್ ಲಿರಡ್ ವಿಶ್ವೇಶ್ವರ ತಾಡೇಪಲ್ಲಿ ತಾಡೇಪರು ಜಿಲ್ಲಾ ನಲ್ಮಲ್ ಟೈಗರ್ ಮಹದೇವ ಪದ ಜೊತೆ ಕನಕದುರ್ಗಮ್ಮ ತಲ್ಲಿ ಆಶೀಸ್ನೇಹತ ಕೃಷ್ಣಮೋಹನ್ ಗಾರಸಾಲ ಕಡಸ ಮಂಡಲ ಕೃಷ್ಣ ಜಿಲ್ಲಾ ಕಮ್ಮಿ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹಸ್ವಾಮಿ ಆಶೀಸ್ ನಂದಮೂರಿ ತಾರಕ ರಾಮ ಬೋಸ್ ಮಕ್ಕನ್ ಕೊಟೇಶ್ವರ ಗಾರುರು ತಮ್ಮದೂರ್ ಮಂಡಲ ಪ್ರಕಾಶ ಜಿಲ್ಲಾ ఓకే ఫ్రెండ్స్ రేపు పొద్దున సీనియర్ విభాగానికి ఉదయం ఐదు జతలకి అలాగే మధ్యాహ్నం పది జోటలకి నిర్వహించడం జరుగుతుంది కమ్యూనిటీ పోస్ట్లో సీనియర్ విభాగం ట్రాలిస్ట్ అయితే పెడతానండి చెక్ చేయండి చెక్ చేయండి ఫ్రెండ్స్ ట్రాయాలిస్ట్ కమ్యూనిటీ పోస్ట్లో అయితే అప్డేట్ చేస్తాను గమనించగలరు రేపు ఉదయం ఆరు గంటలకి జతల్ని పిలుస్తారండి ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రదర్శన అయితే మొదలవుతుంది